ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీ. శ్రీమాత్రే నమః. ఓం పితృదేవతా. మనం ఈరోజు గురువు జనవరి ఒకటో తేదీ నుంచి వక్రగతి పోయి స్ట్రైట్ అవుతున్నాడు. ఈ యొక్క గురువు వక్రగతి వెళ్ళిపోయి అది సవ్యగతిలోకి వస్తున్నందుకు అక్కడ ఒక ఐదు నెలల పాటు ఉంటాడు గురువు మేషరాశిలో ఉంటూ ఏ ఏ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తాడు. అలాగే గురురాశుల్లో రాహు ఉన్నాడు. ఈ గురురాశుల్లో ఉన్న రాహు గురుచండాల యోగాన్ని ఏర్పరిచినందుకు ఎటువంటి ఫలితాలు జరుగుతాయి. అక్కడ గురుచండాల యోగం జరుగుతూ ఉంటే ఇక్కడ కేతువు కన్యారాశిలో ఉన్నాడు. సో ఈ కాంబినేషన్ అనేటువంటిది మీకు ఎటువంటి ఫలితాలను ఇవ్వనుంది ప్రతి రాశి ప్రతి లగ్నం వారికి. వీటి మూలంగా దేశకాల పరిస్థితులు ఎలాంటి మార్పులు వస్తాయి, పర్సనల్గా అసలు మీరు ఎటువంటి వాటిల్లో బాగుంటుంది, ఏ విషయాల పట్ల మీరు జాగ్రత్త వహించాలి, ఏ పరిహార మార్గం చేసుకోవాలి అనేటువంటిది ఒక్కొక్క లగ్నరీత్యా తెలుసుకుందాము. లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు. కన్యాలగ్నము kanya rasi, కన్యావారి కన్నా చూసుకున్నట్లయితే ఇక్కడ కన్యా వాళ్ళకి పర్టికులర్గా ఉన్న గొప్ప టాలెంట్ ఏంటంటే మేనేజింగ్ క్వాలిటీస్ ఎక్కువగా ఉంటాయి. దేన్ని ఏ రకంగా మేనేజ్ చేయాలి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. Because of lagna and tenth lord is Mercury. మరి మీకు ఇప్పుడు కేతు వచ్చాడు కదా రాశిలోకి, వచ్చినప్పుడు ఏంటి ఏదో తెలియని ఒక చిన్న ఇన్ని రోజులు మేనేజ్ చేసేది ఎంతో డిఫరెంట్గా వెళ్తుంది అంటే ఇట్లాంటి థాట్స్ ఇస్తాడు. కాకపోతే మనం ఇప్పుడు మాట్లాడుకున్నది గురువుది కాబట్టి జూపిటర్ మీకు ఎయిత్ హౌస్ స్ట్రైట్ అయ్యాడు. అష్టమ స్థానంలో గురువు ఎప్పుడైనా స్ట్రైట్ అయినప్పుడు ఇచ్చే రిజల్ట్ ఏమిటి అంటే మీకు ఇన్వెస్ట్మెంట్స్, ప్రాపర్ ఇన్వెస్ట్మెంట్స్ ద్వారా మీకు లాభాలు వస్తాయి. అంటే ఇప్పుడు ఒక్కోసారి మనం చూడండి, ఏదో ఇన్వెస్ట్మెంట్ చేసేసానండి, అయ్యో ఏదో రాంగ్ అయిపోయింది, రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేశాను, దాన్ని ఏమంటారు డెడ్ ఇన్వెస్ట్మెంట్ చేశాను, పెట్టాము కానీ అది రావట్లేదు అని అంటూ ఉంటాం. ఆ రకంగా నేను అనేది ఏంటంటే ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ వెనక్కి రావడానికి కానీ, మంచి ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ కొంత లాభం రావడానికి కానీ this is the right time. అయితే ఇక్కడ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ జన్మజాతకం కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మీ పర్సనల్ చార్ట్ is different. గోచారం అందిస్తుంది. ఇది ఎట్లా అర్థం చేసుకోవాలంటే మీరు పవర్ ఉందండి, ఉదాహరణ చెప్తున్నా, పవర్ వాళ్ళు ఒక రిలీజ్ చేశారు, కరెంట్ వచ్చింది, పవర్ వచ్చింది అంటాం. కానీ మీ ఇంట్లో మీ కనెక్టివిటీ సరిగ్గా లేకపోతే, లేకపోతే మీ ఇంట్లో ఉన్న లైట్లు పాడైపోతే, మీ ఇంట్లో ఉన్న ఫ్యాన్ పాడైపోతే తిరగదు. Because of మీకు మీ ఇంట్లో ఉండే సిస్టమ్ ఏదైతుందో సరిగ్గా లేదు. బట్ గవర్నమెంట్ రిలీజ్ చేసింది పవర్ని, అది ఎట్లాగో గోచారం ఇస్తుంది. ఇక్కడ ఏమిస్తుంది? ఇన్వెస్ట్మెంట్స్, సరైన ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ధనయోగాన్ని ఇస్తుంది. అలాగే కన్యవారికి మరొకటి ఏంటంటే గృహయోగాన్ని ఇస్తుంది, విద్యాయోగాన్ని ఇస్తుంది ఇక్కడ. మరియు దీంతో పాటు పర్టికులర్గా ధన విద్యాయోగాలు. ఎందుకంటే ఇప్పుడు KANYA RASI వారికి ఎప్పుడు చూసుకున్నా కూడా ఏముంటుందంటే, ఇప్పుడు ఇంకేమిటి ఆరులో శని ఉన్నాడు, అద్భుతం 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 అని చెప్తూ ఉంటారు. మన వీళ్ళకేం పెద్ద అద్భుతాలు కనబడవు. ఎందుకు అంటే శని సిక్స్త్ లో ఉన్నప్పుడు అద్భుతం. ఏంటి శని సిక్స్త్ లో ఉంటే ఏమిటి? సర్వసాధారణంగా వీళ్ళ చేతిలో వీళ్ళ కర్మం తీసుకోవడం. ఒక్కోసారి చూడండి, సిక్స్ హౌస్ డైలీ లైఫ్ అంటే ఏంటి, మీరు ఏదైతే యాజ్ it is గా చేస్తారో పర్ఫెక్ట్ గా దాని రిజల్ట్ ఇచ్చేస్తారు అక్కడ, కర్మకారకుడు కాబట్టి. నార్మల్ గా జరిగేది ఏంటి, మనం ఒకటి చేస్తాము, ఎఫర్ట్స్ అన్ని పెట్టి అది నైంటీ పర్సెంట్ వరకు వెళ్ళిన టెన్ పర్సెంట్ ఎక్కడో దానిది తిరిగి మనకి రాదు రిజల్ట్ ఒక్కోసారి. కానీ సాటర్న్ సిక్స్ హౌస్ లో ఉన్నప్పుడు ఏంటంటే మనం ఏదైతే ఎఫర్ట్ పెట్టి మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధితో మనం ఏదైతే చేస్తామో దాని యొక్క రిజల్ట్ యాజ్ it is గా పర్ఫెక్ట్ గా వస్తుంది. మరి ఈ రాశిలో ఉన్నటువంటి కేతు అంటే లగ్నంలో ఉన్న కేతువు యొక్క ప్రభావం కానీ సప్తమంలో ఉండే, ఎందుకంటే మనం గురువు మాత్రమే కాకుండా గురురాశిలో ఉండే గ్రహాలను కూడా చూసుకోవాలని చెప్పాం. అందుకని మీ జీవుడు ఏం చేస్తున్నాడంటే వివాహ సంబంధించిన విషయంలో విదేశీ సంబంధాలు అయితే బాగా సెట్ చేస్తుంటాడు ఇక్కడ. కాబట్టి విదేశీ సంబంధాలు వెతుక్కోండి. మీరు నిత్యము కూడా కాళికా అమ్మవారి యొక్క ఆరాధన, గణపతి యొక్క ఆరాధన చేయండి, అన్ని విధానం బాగుంటుంది. మరి ఈ గురువు మేషంలో ఉన్నందుకు, రాహు మీనంలో ఉన్నందుకు, కేతు కన్యారాశిలో ఉన్నందుకు దేశకాలమాన పరిస్థితుల్లో ఎటువంటి ఫలితాలు వస్తాయి చూసుకున్నట్లయితే, ఇప్పుడు మనం డిసెంబర్ మాసంలో చెప్పుకుంటున్నాం, జనవరిలో రాబోయేది ఎటువంటి వస్తాయి అంటే కొత్త వైరస్లు విజృంభిస్తున్నాయని కొంచెం అలర్ట్గా ఉండాలని. ఎందుకంటే ఈ గురువు ప్రజెంట్ అయితే వక్రగతిలో ఉన్నాడు, స్ట్రైట్ జనవరి ఒకటి నుంచి అవ్వబోతున్నాడు. ప్రస్తుతం ఎప్పుడైతే వక్రగతిలో ఉన్నాడో మనకు ఒక మూడేళ్ల క్రితం ఏదైతే అప్పట్లో మనకి కోవిడ్ కరోనా వచ్చి ఇబ్బంది ఎలా ఉందో అటువంటి సిమ్టమ్స్ కొంచెం ఇబ్బందిని ఇస్తుంది, కొద్దిగా, ఎక్కువ కాదు. అప్పట్లో మొత్తం మూసేసుకొని నెలల నెలల తరబడి ఇంట్లో ఉండడం, అన్ని బంద్ అయిపోవడం, అసలు రోడ్డు మీద తిరగకపోవడం అట్లా ఏం కాదు. కానీ కొంత దాని ప్రభావం కొంత ఉంటుంది. ఏది ఈ గురువు వక్రగతి ఉన్నంతకాలం. వక్రగతి అయిపోయాక దాని ప్రభావం కొంత తగ్గుతుంది. ఎందుకంటే ఈ రాహు కేతువుల మధ్యలో కాలానికి మోక్షానికి కారకమైన రాహుకేతువుల మధ్యలో ఈ గ్రహాలన్నీ కూడా ఉన్నాయి.
ఎప్పుడైతే జనవరి పదిహేను వస్తుందో, ఒకటో తేదీ వస్తుందో, మనం ఈ డిసెంబర్ మాసంలో చెప్పుకుంటున్నామంటే ఒకటో తేదీ వస్తుందో, అప్పుడు ఏమవుతుంది అంటే కొంచెం గురువు వక్రగతి ఎప్పుడైతే పోతుందో ఈ సిమ్టమ్స్ అనేవి కొంచెం కంట్రోల్ అవుతాయి. కానీ ఈ ఆరోగ్యాన్ని ఇచ్చే కారకుడు రవి అక్కడే ఉన్నాడు కదా, అందుకని ఈ రవి బయటకు వచ్చేదాకా, అంటే ఈ రాహు నుంచి బయటపడాలి. రవి ఎప్పుడు బయటపడతాడు ఆయన అంటే ఏప్రిల్ పద్నాలుగవ తేదీ బయటకు వస్తాడు ఆయన. కాబట్టి ఏప్రిల్ పద్నాలుగవ తేదీ వరకు ఈ, ఎందుకంటే సర్వసాధారణంగా ఇది ఒక రోజులో పోయేది కాదండి. ఇది ఇది మన కరోనా ఎఫెక్ట్ ఏదైతే మూడేళ్ల క్రితం వచ్చింది, ఇది ఒక పదేళ్ల పాటు జరిగేటువంటిది ఒక జర్నీ. ఇది ఇది ఒక టెన్ ఇయర్స్ జర్నీ చెప్పాలంటే. ఈ టెన్ ఇయర్స్లో అప్పుడప్పుడు వస్తుంది, విజృంభిస్తుంది, ఏదో వచ్చేస్తుంది, మళ్ళీ పోతుంది, ఇట్లాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అంటే ఇంకొక సెవెన్ ఇయర్స్ పాటు ఇవి జరుగుతూ ఉంటాయి చెప్పాలంటే. సెవెన్ ఇయర్స్ కంటే చెప్పాలంటే ఇంకొక ఫైవ్ ఫోర్ ఇయర్స్ అనుకోండి, ఇంక బలంగా ఉంటాయి. కాబట్టి ఏంటి ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో, ప్రజెంట్ ఉన్నటువంటి ఈ గ్రహస్థితి ఏదైతే ఉందో, ఇందులో జీవుడు స్ట్రైట్ అయినప్పుడు మంచి ఫలితాలు వస్తూ, రవి కూడా బయటపడ్డప్పుడు కొంచెం దీని నుంచి కంట్రోల్ అనేటువంటిది వస్తుంది. దీని తర్వాత రాహు మీనంలో ఉన్నాడు అనుకుంటున్నాం. దేశకాల పరిస్థితుల్లో చూడండి, రాహు మీనంలో ఉంటే ఏం జరుగుతుంది అంటే దీన్ని గురు చండాల యోగము అంటారు. గురు చండాల యోగము ఎప్పుడైతే గురు చండాలం జరుగుతుందో ఇక్కడ జరిగేటువంటిది ఏమిటి, గురువు అనే గ్రహం రాశి మీద రాహు సంచారం జరుగుతుంది. దీనివల్ల కొన్ని కొన్ని రకాల అంటే ఏ ప్రొఫెషన్స్లో అయితే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలనేటువంటి సూచిస్తుంది పర్టికులర్గా. ఎవరు అంటే పర్టికులర్గా పాయింట్ నెంబర్ వన్, ఈ గురుత్వ సంబంధించిన వృత్తుల్లో ఉన్నటువంటి వారు. గురుత్వ వృత్తులు అంటే ఇక్కడ లాట్ ఆఫ్ సెక్టార్స్ ఉంటాయి. ఇందులో ఒకటి ఈ గురుత్వం అంటే ఎవరికైనా గైడ్ చేసేవాళ్ళు, పౌరోహిత్య రంగాల్లో ఉన్నటువంటి వారు, ఈ జ్యోతిష రంగాల్లో ఉన్నటువంటి వారు కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. అలాగే లాయర్లు, జడ్జిలు, ఈ లాయర్లు జడ్జిలు విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే వీళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అండ్ టీచర్స్, కన్సల్టెన్సీ సెంటర్స్ వారు, కన్సల్టెన్సీస్ నడిపేటువంటి వారు. ఎందుకంటే ఈ గురురాశిలో రాహు ఉన్నాడు, it's most powerful combination ఇది. ఇది బాగా అర్థం చేసుకోండి. కాబట్టి వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. మరి గురువు అంటే కేవలం వీళ్ళేనంటే మిగతా మనుషులు కాదంటే ఖచ్చితంగా మనకి నాడీ astrology లో చెప్తుంది ఏమిటి అంటే గురువు అంటే జీవుడు.
ఈ జీవులు మీద రాహు సంచారం జరుగుతుంది. అందుకే చూడండి, ఎవరైనా జాతకం తీసుకున్నప్పుడు గురు రాహులు కలిస్తే గురుచండాల యోగం ఉందండి అంటారు. అంటే ఇప్పుడున్న కాలమాన పరంగా గురుచండాల యోగానికి చంద్రుడు కనుక కలిస్తే వాళ్ళు విదేశీ యోగాలకు వెళ్తారు, అంటే విదేశాల్లో జీవించడం జరుగుతూ ఉంటుంది. అయితే మరి ఈ కాంబినేషన్ ఎట్లా తీసుకోవాలి, అసలు దీని నుంచి బయటపడడం ఎట్లాగా, ఈ కాంబినేషన్ మనకి ఏం చెప్తుంది? అలాగే కేతు ఆరులో ఉన్న కేతు ఏం చెప్తున్నాడు అంటే, కన్యారాశిలో ఉండే కేతు ఏం చెప్తున్నాడు అంటే, కన్యారాశిలో ఉండే కేతు వెరీ క్లియర్గా దేశకాలమాన పరిస్థితుల్లో ఏం చెప్తున్నాడు, మనం ఇప్పుడు ఇండియాలో ఉన్నాము అండ్ హైదరాబాద్లో ఉన్నాం కాబట్టి ల్యాండ్ హౌస్లో ఉన్నాడు కేతు వెళ్ళి, కాబట్టి ల్యాండ్స్ విషయంలో ఏమి కంగారేం పడకండి, ఒక సంవత్సరంన్నర వరకు కొంచెం స్ట్రక్ స్టెబిలిటీగా ఆగి ఉంటాయి రేట్స్ అనేటువంటి చూపిస్తుంది. అలాగే ఈ రాహువు ఇక్కడ ఉన్నందుకు అందరూ కూడా దేవతా అనుగ్రహంతో పాటు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా పితృదేవతలు చేసుకోవాలి. అదేవిధంగా మనకి కలియుగంలో కలౌ చండీ వినాయక అంటారు. అంటే చండీని వినాయకుడిని ఎక్కువగా చేసుకోవాలండి కలియుగంలో. అంటే గణపతి యొక్క ఆరాధన, అదేవిధంగా చండీ పారాయణము, ఇవి గనక చేసినట్లయితే ఈ కాలంలో ఉన్న చూసారా, ఈ కాల సర్పము ఉన్నటువంటి అధిక గ్రహాల కాలంలో ఉన్నప్పుడు ఈ కాలంలో జరిగే విపత్తుల నుంచి జీవులు కాపాడబడతారు. అంటే ఏమీ లేదండి, చేయడం ఆరాధన చేయడం చాలా మంది అంటారు, ఏమంటే ఆరాధన అన్నారు ఏం చేయాలి, ఎందుకంటే నార్మల్గా ఉండే లేమ్యాన్కి అర్థం కాదు ఆరాధన అంటే. సింపుల్గా ఏం లేదు, మీరు చేసే ప్రతి పని కూడా ఒక గణపతిని తలుచుకుంటూ చేయండి. లేదా ఉదయం పూట చక్కగా ఒక పది నిమిషాలు కూర్చొని ఓం మహాగణాధిపతయే నమః అనుకుంటే అక్షింతలు వేయండి, గణపతికి సరిపోతుంది. చండీ పారాయణం యూట్యూబ్లో పెట్టుకొని చక్కగా వినండి, దాని అర్థం తెలుసుకోండి. అసలు చండీ పారాయణం అంటాం కదా, చండీ పారాయణంలో అసలు ఏమిటి అనేది ఒక అర్థం ఉంటుంది, మీనింగ్ ఉంటుంది దానికి. యూట్యూబ్లో బోల్డ్ అంత స్టఫ్ ఉంటుంది దానికి, అది వినండి. వింటే ఏమవుతుందంటే మన కర్మలన్నీ కూడా దైవ సంబంధించినటువంటి అనుగ్రహం ఎప్పుడైతే కలుగుతుందో ఒక బ్యాడ్ కర్మలోకి వెళ్ళాల్సిన బయటపడిపోతాం. ఇది ఖచ్చితంగా చేయండి. దుర్గాదేవి ఆలయాలకు రెగ్యులర్గా వెళ్తుండండి, గణపతి ఆలయాలకు రెగ్యులర్గా వెళ్తుండండి. ఈ కాలంలో జరిగేటువంటి ఈ యొక్క స్థితి నుంచి మీరు బయటపడతారు. మీ అందరూ ఆ అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారు. శ్రీమాత్రే నమః.